రేపు ఏప్రిల్ ఇరవై ఏడో తేదీన మరి హన్మకొండ ఎల్కతుర్తిలో జరిగే భారీ బహిరంగ సభ, అంటే బీఆర్ఎస్ పార్టీ పుట్టి ఇరవై ఐదు సంవత్సరాల సందర్భంగా రజతోత్సవ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి రావాలని ఈరోజు మరి తాండ్రపాడు చిన్న తాండ్రపాడు గ్రామంలో మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మల్లేష్ గారు కానీ, చక్ర విష్ణు మన అన్న చక్రవర్ధన్ రెడ్డి గారు కానీ, మరి వీరేష్ కానీ పెద్దలందరి సమక్షంలో మరి ఈ పోస్టర్ రిలీజ్ చేసి మరి పెద్ద ఎత్తున కేసీఆర్ గారికి సంఘీభావంగా మనం అందరం కూడా రామదండులాగా బయలుదేరి మరి పదేళ్ల కాలంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు పరిపాలన చాలా సస్యశ్యామలంగా అయి ప్రతి ఒక్క ఇంటికి కూడా ఇంటింటికి నల్ల ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిది, పెన్షన్లు ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిది, మరి రైతు బంధు ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిది. కాబట్టి మరి పదేళ్ల కాలంలో తెలంగాణ స్వర్ణయుగంగా వికసించింది. కానీ నేడు మరి పదహారు నెలల్లోనే ఈరోజు కాంగ్రెస్ పాలనలో తెలంగాణ అంధకారం అయిపోతుంది. ఒక్క పథకం వేయలేదు, రైతుల నెత్తి మీద ఉరితాలు వేసినాడు. ఎందుకంటే నాలుగు ఎకరాలకే రైతు బంధు వేసినా బంద్ చేసినాడు, రైతు బీమా ఇస్తలేడు, పింఛన్లు నాలుగు వేలు అన్నాడు ఇవ్వలేదు, వృద్ధులకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు ఇస్తున్నాడు అది ఇవ్వలేదు. మరి ఇవాళ బోనస్ అన్నాడు, బోనస్ ఇవ్వలేదు. మరి ఇట్లా రకరకాలుగా చేయూత కింద నాలుగు వేలు ఇస్తున్నాడు, అది లేదు. మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పినాడు, గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పినాడు, ఇట్లా పెద్ద పెద్ద మాటలు చెప్పినాడు. కానీ ఏ మాట కూడా కాదు. ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఇలా ఇవాళ రైతుల నేతల మీద, విద్యార్థుల నేతల మీద, ప్రజల నేతల మీద ఉరితాలు బిగిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం ఉంది. వచ్చే వచ్చే కాలం బీఆర్ఎస్ కేసీఆర్ గారు ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారే శ్రీరామ రక్ష అని తెలియజేస్తూ మనం అందరం కూడా పెద్ద ఎత్తున కదిలి మరి సభను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.